Hi friends, tenth class complete అయ్యి మరి రిజల్ట్ ఒక వన్ వీక్లో వస్తున్నాయి. అయితే చాలామంది కూడా త్రిబుల్ ఐటీకి ఎగ్జామ్ ఉంటుందా లేదా టెన్త్ క్లాస్ మార్కుల ఆధారితంగా ఈ యొక్క త్రిబుల్ IT అంటే ఆర్జీయూకేటీలో సీట్లు ఫిలప్ చేస్తారని కూడా చాలామంది సందేహం చేస్తున్నారు. అయితే దీనికి కూడా ఈరోజు వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. మరి మనకి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి కాలేజీలు ఏవి, తెలంగాణలో ఉండే కాలేజీలు మనకి అవకాశం ఉంటుందా, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు తెలుసుకుంటాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి టెన్త్ విద్యార్థులు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే త్రిబుల్ IT counselling notification ఎన్ని మార్కుల వరకు రావచ్చు, ఇటువంటి విషయాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం ప్రతి వీడియోలో కూడా. ఓకే ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే త్రిబుల్ IT అనేటువంటి దానికి ఈసారి రిజల్ట్ వచ్చిన తర్వాత టెన్త్ క్లాస్ రిజల్ట్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నోటిఫికేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఒక వారం పది రోజుల లోపలే. ఎగ్జామ్ అయితే ఉండదు. కరోనా సమయంలో మాత్రమే ఒక టూ టైమ్స్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. కాబట్టి మీకు టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకుని ఈ యొక్క త్రిబుల్ ఐటీలో సీట్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాలేజీల విషయాన్ని కానీ మనం గమనించినట్లయితే నాలుగు ఉన్నాయి ఏపీలో, అదేవిధంగా తెలంగాణలో బాసర ఒకటి ఉంది. ఏపీలో కానీ గమనించినట్లయితే నూజివీడు, శ్రీకాకుళం, ఒంగోలు, ఇడుపులపాయి. ఇడుపులపాయి అనేటువంటిది కడప జిల్లాలో ఉంది. ఈ నాలుగిట్లో కూడా ఏది బెస్ట్ అని కనుక గమనించినట్లయితే నూజివీడు బాగా ఉంది, బాసర కూడా తెలంగాణది బాగుంటుంది. తర్వాత నూజివీడు తర్వాత మనం గమనించినట్లయితే ఇడుపులపాయి కూడా బాగుంది. తర్వాత శ్రీకాకుళం కొత్త క్యాంపస్ అది బాగుంటుంది. ఈ మూడిట్లో సీట్ రాని పక్షంలో మాత్రం ఒంగోలులో చేరడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒంగోలుకి ఓన్ క్యాంపస్ లేదు, రెంటెడ్ బిల్డింగ్స్ అవి సరిగా కూడా లేవు, ఫ్యాకల్టీ కూడా అంత ఇదిగా లేదు. అయితే మామూలు ఇంటర్మీడియట్ కాలేజీల కంటే కూడా ఈ యొక్క ఒంగోలు ట్రిపుల్ IT college బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మరి ఈ యొక్క కాలేజీలకు సంబంధించిన సమాచారం. టెన్త్ రిజల్ట్ కూడా ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో రావచ్చు అంటున్నారు. రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక వన్ వీక్, ఒక ఏడెనిమిది రోజులు తర్వాత ఒక నోటిఫికేషన్ కూడా ఇస్తారు. అవైతే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసుకుంటేనే ఈ యొక్క కౌన్సిలింగ్కి మీరు అర్హులు అన్నమాట. తొమ్మిది వందల ఎనభై వచ్చినా కూడా అప్లై చేసుకోకపోతే మీకు సీటు త్రిబుల్ ఐటీలో రాదు, గమనించండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పూర్తి సమాచారంతో మరో వీడియో చేస్తున్నాను. అంతవరకు సెలవు. All the best friends, thank you. Tenth result కోసం వెయిట్ చేద్దాం.